ఏ విధమైన రాజకీయం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రుణం తీర్చుకునే పనిలో నేనైతేనే, నా ప్రభుత్వం అయితేనే, మా పార్టీ అయితే ముందుంది. దానిలో భాగంగానే ఎప్పుడూ దక్కని విధంగా ఈరోజు RAYACHOTY నియోజకవర్గంలో ఒక నాయకునికి ఎవరైతే ఎలక్షన్లో కష్టపడినాడో ఆయనకు స్టేట్ కార్పొరేషన్ నాగేశ్వర నాయుడు గారికి పాల ఏకిల సంఘం స్టేట్ కార్పొరేషన్ దక్కింది. కొన్ని నియోజకవర్గాలకి ఇలా స్టేట్ కార్పొరేషన్లో దక్కితే అది మన మన నియోజకవర్గానికి దక్కడం చాలా గౌరవకరం. దీనికి ఎవరైతే సహకరించిన మన ముఖ్యమంత్రి గారికి, మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి కూడా నా తరపున, మన పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరొక పక్కల ఇద్దరు బీసీ కులాలకు చెందిన వారు, మరొకరు పక్కల బీసీ ఓట్లతో గద్దెనెక్కిన ఈ RAYACHOTY నియోజకవర్గం కానివ్వండి, మన రాష్ట్రంలో కానివ్వండి, యాదవ కులస్తులైన సీనియర్ నాయకులు, మాజీ జడ్పీటీసీ సభ్యులు రెడ్డయ్య గారికి కూడా ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు మరొక్కసారి మా నాయకత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు మన నియోజకవర్గంలో ఉన్న రెండు మార్కెట్ కమిటీలు ఉన్నాయి. రెండు మార్కెట్ కమిటీల్లో డైరెక్టర్లు, చైర్మన్లు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వీరభద్ర స్వామి దేవస్థానం అనుకోండి, లేకంటే అలాగే మన గంగమ్మ లకిరెడ్డిపల్లి అనంతపురం గంగమ్మ దాని ట్రస్ట్ బోర్డు అనుకోండి, నల్ల నల్లగంగమ్మ ట్రస్ట్ బోర్డు అనుకోండి, ఇవి కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి పనిచేశారో ఆ కుటుంబాలకు ఆ పార్టీ కోసం పనిచేసిన నాయకులకే ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటూ, నిన్న జరిగిన నియామకాలు సొసైటీల కాడి నుంచి ప్రతి నీటి సంఘాల వరకు ప్రతి ఒక్కరూ పార్టీ కోసం గ్రామ స్థాయి నుంచి నియోజక స్థాయి వరకు పనిచేసిన వాళ్ళందరికీ అగ్రతాంబూలం ఇచ్చి వాళ్లకు పదవులు కేటాయించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈ మూడున్నర సంవత్సరంలో ఇంకా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పదవులు ఇప్పించేదానికి నా తరపున కృషి చేస్తున్నా. దానిలో భాగంగానే ఇంకా మన నియోజకవర్గానికి ఆరు ఆరేడు స్టేట్ డైరెక్టర్ పదవులు, ఒకటి రెండు చైర్మన్ల పదవులు కూడా ఇప్పించేదానికి శాయశక్తుల కృషి చేస్తా తెలుగుదేశం పార్టీని రక్షించుకుంటాం. రాబోయే కాలంలో ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో పంచాయతీ, మున్సిపాలిటీలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మండలం ఎలక్షన్లో కూడా విజయడంకా ఎగరవేసేదానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలా. మేము ఒకటే కోరుకుంటున్నాం, మనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం, ఎక్కడా తప్పులు చేయలేదు. మన ప్రభుత్వంలో ఏవైతే మనం చేశామో అవి ప్రజల దగ్గర పోయి చెప్పుకుంటే చాలు, మనకు ప్రజలు ఆదరించే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది, మన నియోజకవర్గంలో ఉంది. కాబట్టి దయచేసి తెలుగుదేశం శ్రేణులు మీరు ముందుకెళ్ళండి, పని చేయండి. మన నాయకత్వం మనల్ని గుర్తిస్తుంది. మేము కూడా మీకోసం పని చేసేదానికి అహర్నిశలు ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.